క్రిస్టియన్ పేట ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్,
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. కావలి ముసునూరు శ్రీ అయ్యప్ప స్వామి దేవాలయంలో బ్రాహ్మణ సేవా సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించిన కార్తీక వన సమారాధన. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఎమ్మెల్యేకు ఘన స్వాగతం పలికిన బ్రాహ్మణ సేవా సంఘం సభ్యులు, భక్తులు, ప్రజలు స్వామివారిని దర్శించుకుని స్వామివారి ఆశీస్సులు స్వీకరించారు. స్వామి కృపా కటాక్షాలతో ప్రజలందరికీ శాంతి, ఆనందం కలగాలని కోరుకున్నారు. స్వామివారి చల్లని చూపులు కావలి నియోజకవర్గ ప్రజలపై ఎల్లప్పుడూ ఉండాలి అన్నారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ అయ్యప్ప స్వామి సేవలో బ్రాహ్మణ కార్తీక వన సమారాధన కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. బ్రాహ్మణులు అంటే చాలా ఇష్టమని, నా విజయంలో కీలక పాత్ర పోషించిన ప్రతి ఒక్కరికి అండగా ఉంటానని అన్నారు. బ్రాహ్మణులు మన సనాతన సంస్కృతికి ఆధార స్తంభాలు. వారి పూజలు, హోమాలు, వేద పారాయణాలు సమాజానికి శుభ సంకేతాలు, శుభ ఫలితాలు తీసుకువస్తాయని భావోద్వేగంగా తెలిపారు ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి. ఆధ్యాత్మికతతో నిండిన వాతావరణంలో ఈ కార్యక్రమం భక్తి శ్రద్ధలతో కొనసాగింది.
సదాశివదేవతానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు భవంతు శ్రీమంతో
ధీమంతో మహంతానుగృహంతు సర్వత్రా దిగ్విజయతా ప్రాప్తిరస్తు.
యజమానస్య రాజకీయ పరంపరాభివృద్ధి.
విచ్చేసినటువంటి బ్రహ్మపుత్రులందరికీ, బ్రహ్మజ్ఞానులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, పవిత్రమైనటువంటి ఈ కార్తీక మాసంలో మన బ్రాహ్మణ సోదరులందరూ కూడా ఇక్కడికి సమావేశమై దేవుళ్ళని చూసినా బ్రాహ్మణ్స్ని చూసినా ఒకటే, దేవుడికి ప్రతిరూపమే బ్రాహ్మణ్స్, బ్రహ్మజ్ఞానం కలిగినటువంటి వాళ్ళు. ఈ రోజున ఈ దేశం మన సనాతన ధర్మం ఇప్పుడు కూడా నాలుగు కాళ్ళ నడుస్తుందంటే దానికి కారణం మన బ్రాహ్మణ్స్. ఎప్పుడు కూడా గాయత్రి మంత్రంతో స్టార్ట్ చేసి నిరంతరం దైవ చింతనలో నిరంతరం కూడా యజ్ఞోపేతం చేసుకుంటూ ఈ దేశాన్ని కాపాడుతున్నటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే బ్రాహ్మణ్స్. ఎందుకంటే ఇది పుణ్యభూమి, ఇది కర్మభూమి. ఈ కలియుగంలో ఉండే పాపాలన్నింటినీ హరిస్తూ అందరి పాపాలను తొలగించడం కోసం నిలబడ్డ కులం అంటూ ఉంది అంటే అది బ్రాహ్మణ కులం. అందరికీ కష్టాలు సుఖాలు ఉన్నప్పుడు మీరు గుర్తురారు, కానీ కష్టాలు వచ్చిన రోజు గుర్తొచ్చేటువంటి వాళ్ళు ఎవరన్నా ఉన్నారంటే అది ఒక బ్రాహ్మణ్సే. కష్టం వచ్చిన రోజు అమ్మ అన్నట్టు, రెండు ఎక్కడ జ్ఞానవంతుడు ఉన్నాడో ఆడ దగ్గర పోయి చెప్పించుకుందాం, భవిష్యత్తు ఎట్లుంటుంది, ఉపశాంతి ఎలా ఉంటుంది. అందుకనే మీ దేవుడు మీకు సరస్వతి కటాక్షం మీకు ఎక్కువగా దక్కింది. ఆ సరస్వతి ఎప్పుడు మీ నాలుక మీద నాట్యం చేస్తూనే ఉంటుంది. అందుకనే మీ భాష, మీ నడవడిక ఎప్పుడు కూడా ఆధ్యాత్మికంగా ఉంటుంది. అందుకనే ఈ రోజున ప్రభుత్వంలోనో లేదా రాజకీయంలో ఉండే వ్యక్తులకు పెట్టే నమస్కారాలు భయంతో పెట్టే నమస్కారం, కానీ మీ మిమ్మల్ని చూడంగానే పెట్టే నమస్కారం ప్రేమతో పెట్టే నమస్కారం. ఎందుకంటే మీరు విద్యావంతులు, జ్ఞానవంతులు. అటువంటి జ్ఞానాన్ని సంపాదించుకున్న బ్రాహ్మణులు ఎప్పుడూ ఎప్పుడు సర్వదా సర్వదా పూజిస్తూనే ఉంటారు. నేను పూజించేటువంటి రాఘవేంద్ర స్వామి కూడా ఒక బ్రాహ్మణుడే. నేను ఇంక వేరే టెంపుల్స్కి పెద్ద పాను, కానీ ఒక్క సంవత్సరానికి మూడు సార్లు కానీ నాలుగు సార్లు కానీ వెళ్ళగలిగేది ఒక్క రాఘవేంద్ర స్వామి దగ్గరికే నేను వెళ్ళేది. అంటే మిగతా దేవుళ్ళని పూజించకూడదని కాదు, నా సిద్ధాంతం తల్లి తండ్రి ఏకప్రతివంతుడుగా రాముడుగా ఉండాలి. ఒక దైవాన్ని నమ్ముకుంటే ఆ దైవమే మనల్ని ఎప్పుడు కాపాడుతుంటుందని, ఆ దైవమే ఈ బ్రాహ్మిన్స్ అని నమ్మాను కాబట్టి నేను రాఘవేంద్ర స్వామి దగ్గరికి వెళ్తుంటా. కాబట్టి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరికీ కూడా కార్తీక మాస శుభాకాంక్షలు తెలియజేస్తూ, అందరూ కూడా మనం నియమనిష్టలతో కార్తీక మాసం పవిత్రంగా జరుపుకోవాలని ఈ సందర్భంగా అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మన సృష్టి మన సృష్టి శివంతో స్టార్ట్ అయింది. అందుకనే ఈరోజు శివ కళ్యాణ శివపార్వతుల యొక్క కళ్యాణం మీరు చేస్తే నిజంగా నాకు ఇక్కడ రాగానే చాలా సంతోషం వేసింది. అంటే సృష్టి పుట్టుకకి కారణం శివం. శివం నుంచి నాదం పుట్టింది, నాదం నుంచి బిందువు పుట్టింది, బిందువు నుంచి పరమేశ్వరుడు పుట్టాడు, పరమేశ్వరుడు నుంచి ఈశ్వరుడు పుట్టాడు, ఈశ్వరుడు నుంచి రుద్రుడు పుట్టాడు, రుద్రుడి నుంచి విష్ణువు పుట్టాడు, విష్ణువు నుంచి బ్రహ్మ పుట్టింది, బ్రహ్మ నుంచి ఆత్మ పుట్టింది, ఆత్మ నుంచి సృష్టి పుట్టింది, ఈ సృష్టి నుంచి ఆకాశం పుట్టింది, ఆకాశం నుంచి గాలి పుట్టింది, గాలి నుంచి అగ్ని పుట్టింది, అగ్ని నుంచి నీరు పుట్టింది, నీటి నుంచి భూమి ఉద్భవిస్తే ఆ ఉద్భవించినటువంటి భూమి మీద చరరాశులు అన్ని అన్ని రాసులు ఈరోజు జీవిస్తున్నాయి. పక్షులు జీవిస్తున్నాయి, జంతువులు జీవిస్తున్నాయి, మనుషులు జీవిస్తున్నాయి, అందరూ జీవిస్తుంటే కానీ ఆ ఈశ్వరుడు ఒకే ఒక వ్యక్తికి మాత్రమే మాట్లాడే హక్కు ఇచ్చాడు. అందరికీ, అన్ని జంతువులకి, పక్షులకి, అన్నిటికీ సృష్టిలో పుట్టే తత్వం ఉంది, చనిపోయే తత్వం ఉంది. పుట్టిన వ్యక్తులు అందరికీ కూడా చెవులు, ముక్కు, కాళ్ళు, నోరు అన్నీ ఉన్నాయి. కానీ ఒక మనిషికే జ్ఞానం ఇచ్చాడు. ఆ జ్ఞానాన్ని దేవుడి దగ్గర మనం ఒక మంచి జన్మను అందించినందుకు దేవుడి కృతజ్ఞతగా మనం గుడికి వెళ్ళి, ఇది కదా నా జన్మ, ఈ జన్మ నాకు ఇచ్చినందుకు కృతజ్ఞతగా ఉంటాను, ఒక జంతువుగానో ఒక చెట్టుగానో ఇంకొకటిగానో పుట్టించకుండా జ్ఞానవంతుడైన మనిషిగా పుట్టించినందుకు కృతజ్ఞతగా మనం దేవుడి దగ్గరికి వెళ్ళి ఎప్పుడు కూడా మోకరిల్లి కాళ్ళకి నమస్కారం చేసి శటాన్ని నెత్తిన పెట్టుకుని నాలో ఉండేటువంటి గర్వాన్ని అణిచివేయమని చెప్పి దేవుడి దగ్గర మోకరిల్లిస్తుంటే దానికి ప్రతిరూపంగా మీరందరూ కూడా మమ్మల్ని దేవుడి దగ్గరికి వారధులుగా ఉన్న బ్రాహ్మణ్స్ మీద సర్వదా సర్వదా ధన్యవాదాలు తెలియజేస్తూ మంచి కార్యక్రమంలో పాలు పంచుకునే అవకాశం కల్పించిన మీకు ఎప్పుడు కూడా రుణపడి ఉంటానని, నిన్నటి రోజు జరిగిన ఎన్నికల్లో బ్రాహ్మిన్స్ అందరూ కూడా నన్ను సొంత బిడ్డలాగా ఆశీర్వదించారని, అందుకనే ఎప్పుడు బ్రాహ్మిన్స్ ఎడల నాకు ఒక కృతజ్ఞత భావం ఉంటుందని కూడా తెలియజేస్తూ, ఎప్పుడు మీ బిడ్డ మీ అవసరాలకి నేను చేయగలిగినటువంటి పనులు ఏదైనా ఉన్నప్పుడు మీరు ఎప్పుడు నీ మీ బిడ్డ ఇంటికి వచ్చినట్టుగానే నా దగ్గరకు వచ్చి పనులు చేపించుకోండి అని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి మీకు కార్తీక మాస శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you very much. Thank you.
Assam tea depot, Jamia Masjid complex, shop number పదిహేను, రైల్వే రోడ్, కావలి. మా వద్ద అస్సాం టీ పొడి, డార్జిలింగ్ టీ పొడి, గ్రీన్ టీ పొడి, బ్లూ టీ పొడి, లంసా టీ పొడి, మసాలా టీ పొడి, ఇలాచీ టీ పొడి హోల్సేల్ మరియు రీటైల్గా లభించును. మా వద్ద హోటల్ బ్లెండ్ టీ పొడి మరియు టీ షాప్ సామాన్లు లభించును. త్వరపడండి. అస్సాం టీ డిపోట్, జామియా మసీద్ కాంప్లెక్స్, షాప్ నంబర్ పదిహేను, రైల్వే రోడ్, కావలి, నెల్లూరు జిల్లా. Proprietor Abid Khan, cell number nine eight four nine six four zero three five zero. ముఖ్య గమనిక, సిఎండి న్యూస్ సబ్స్క్రైబర్లకు స్పెషల్ డిస్కౌంట్ కలదు.